ఎన్నో ఆశలతో మరెన్నో ఆశయాలతో భవిష్యత్తులో ఎంతో మందికి సాయం చేయాలని కలలు కన్న ఆ యువ వైద్యుడు రోడ్డు ప్రమాద రూపంలో మృత్యువు కాటేసింది. ఆయన ఆశయాల్ని కొనసాగించాలనే దృక్పథంతో మిత్ర బృందం చెయ్యి చెయ్యి కలిపి సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం రేలంగి గ్రామానికి చెందిన యువ వైద్యుడు పసుపులేటి నాగ సుభాకిరణ్ ఏలూరు ఆశ్రమం కాలేజీలో వైద్య విద్యను రెండు వేల ఎనిమిదిలో పూర్తి చేశారు. పీజీ డిగ్రీ నిమిత్తం మరికొన్ని డాక్యుమెంట్స్ అవసరమై ఏలూరు ఆశ్రమ ఆసుపత్రికి వెళ్తుండగా మార్గమధ్యంలో రోడ్డు ప్రమాదానికి గురి అయ్యి మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న స్నేహ బృందం మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా తమ మిత్రుని పేరు సమాజంలో స్థిరస్థాయిగా నిలిచిపోవాలనే సదుద్దేశంతో ఆయన పేరుతో పశ్చిమ గోదావరి తణుకు పట్టణంలో రెండు వేల పదకొండులో doctor P N S Kiran charitable foundation ట్రస్ట్ను అయితే నెలకొల్పడం జరిగిందండి. ఈ ఫౌండేషన్ ద్వారా ప్రారంభంలో సర్వే నిర్వహించి తల్లుల సంరక్షణలో ఉన్న మానసిక దివ్యాంగుల పిల్లల యొక్క డేటాను సేకరించి ఫౌండేషన్ ద్వారా మొదటగా ఈ పిల్లలకి ఆర్థిక చేయూత అందించాలని సంకల్పించారు. ఇందుకోసం మానసిక వికలాంగులు తల్లిదండ్రులు మరియు ఫౌండేషన్ తరపున నెంబర్ ఇరువురిది పేరు మీద కొంత మొత్తం బ్యాంక్ అకౌంట్ లో జమ చేసి ఆ ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్ ని వాళ్ళకి అందజేసి ఆర్థిక భరోసాని కల్పించడం జరిగింది. తరువాత కాలంలో వీరికి ఆర్థికంగానే కాకుండా అర్హత కలిగిన మానసిక దివ్యాంగుల అవసరాలను గుర్తించి ట్రైసైకిల్స్ ని కూడా అందించడం జరిగింది. దాతలచే నేరుగా అందించే విధానాన్ని అమలు చేస్తున్నారు. ఆ తర్వాతి కాలంలో అవసరమైన వారికి మూడు చక్కెర మోటార్ సైకిల్ ని అందించడం జరిగింది. దివ్యాంగుల కుటుంబంలో తల్లులకి వారి దివ్యాంగుల పిల్లల సంరక్షణతో పాటు ఆర్థికంగా బలంగా ఉండాలనే ఉద్దేశంతో తల్లులకి కుట్టు మిషన్లు అందించాలని ముందుకు వచ్చారు. మంచాన ఉన్న మానసిక దివ్యాంగులకు వారి ఇళ్ల వద్దకే వైద్యులను తీసుకువెళ్లి వైద్య సాయంతో పాటు సూచనలు, వైద్య సలహాలు అందిస్తున్నారు. సాధారణంగా కార్తీక వన సమారాధనలో అన్ని వర్గాలకు చెందిన వారు అంతా కలిసి ఆటపాటలతో ఉల్లాసంగా గడుపుతూ ఉంటారు. అయితే మానసిక దివ్యాంగులు సైతం గత కొన్ని ఏళ్లుగా కార్తీక వన సమారాధనలు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఒకచోటికి చేసి వారిలో కళలు, ప్రతిభలు వెలికి తీసే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. కార్తీక వన సమారాధనకి వచ్చే దివ్యాంగులు ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా తణుకు పరిసర ప్రాంతాల్లోని పలు విద్యా సంస్థల నుండి ఇక్కడికి వచ్చి వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారు అంతా వేదిక వద్దకు వచ్చి తిరిగి వెళ్లే వరకు పన్నెండు మంది విద్యార్థులు వాలంటీర్లుగా ఏర్పడి సేవలు అందిస్తుండడం విశేషం. అంతటితో ఆగకుండా దివ్యాంగులు, మానసిక దివ్యాంగులు తల్లులకి ఒకరిపై ఆధార ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో చిన్నపాటి దుకాణాలను తయారు చేసి అందజేస్తున్నారు. వారే స్వయంగా విక్రయించుకునేలా వస్తువులను సైతం సమకూర్చుతున్నారు. ప్రతి ఏటా కార్తీక సమారాధనలో ఏర్పాటు చేసే వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడమే కాకుండా చిన్న చిన్న దుకాణాలలో వాళ్ళే విక్రయించుకునేలాగా అయితే ఏర్పాటు చేశారని చూడండి. దుకాణాలు అయితే ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఎవరండి అలా ముందుకొచ్చి సహాయం చేసేది? ప్రతి సంవత్సరం కార్తీక వన సమారాధన ఏర్పాటు చేసే వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడమే కాకుండా నిత్యావసర సరుకులు కూడా ప్యాకింగ్ చేసి ప్రతి దివ్యాంగులకు అందజేస్తున్నారు. గత కొన్నేళ్లుగా చేస్తున్న సేవా కార్యక్రమాలు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయడంతో తణుకు పరిసర ప్రాంతాలకు చెందిన పలువురు దాతలు, పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు తాము కూడా దాతృత్వాన్ని చాటుకునే విధంగా ముందుకొచ్చారు. నేరుగా లబ్ధిదారునికి సాయం అందిస్తున్న విధానాన్ని స్ఫూర్తిగా తీసుకుని doctor P N S Kiran charitable foundation మరి ఎన్నో సేవాకర సేవా కార్యక్రమాలు చేపట్టి తమ వంతు సాయం అందిస్తున్నారు. కరోనా కష్టకాలంలో దివ్యాంగులు బయటికి రాలేని పరిస్థితులు, ప్రతి గ్రామం తిరిగి వారికి ఇరవై ఐదు కేజీల రైస్ బ్యాగ్, రెండు నెలల సరిపడా నిత్యావసర సరుకులు లాంటివి కొన్ని వందల మందికి వారు అందజేశారు. భవిష్యత్తులో కూడా మరెంతో మంది దాతలు ముందుకొచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగించడానికి చేయూత అందించాలని ఇప్పటి వరకు సహాయ సహకారాలు అందించిన అందజేస్తున్న దాతలకు మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలియజేస్తూ మీ doctor P N S Kiran charitable foundation. చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఈ చారిటబుల్.